జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు యుద్ధకాండలోని రాముడు కుంభకర్ణుణ్ణి వధించుట అనే వృత్తాంతం విందాం. శాంభవి విద్యలో యుద్ధం చేయగల బలపరాక్రమవంతుడైన ఇంద్రజిత్తు మరణం రావణుణ్ణి కృంగదీసింది. దీనికి మించి రాముడిపై ప్రతీకార వాంఛ ఎక్కువైంది. తన సోదరుడు కుంభకర్ణునికి కబురు చేశాడు. రాక్షసులు కుంభకర్ణుణ్ణి మందిరానికి వెళ్ళారు. కుంభకర్ణుడు గాఢ నిద్రలో ఉన్నాడు. అతడిని లేపడం రాక్షసుల వశం కాలేదు. శూలాలతో పొడిపించారు. భయంకరమైన శబ్దాలు చేయించారు. కర్ణభేరి పగిలేలాగా చెవుల్లో బాకాలు ఊదారు. ఏనుగులచే గీంకారాలు చేయించారు. అయినా కుంభకర్ణుడు ఉలకు పలుకు లేదు. కుంభకర్ణుణ్ణి ఉచ్ఛ్వాస నిశ్వాసలకు రాక్షసులు ఈగల్లాగా ఎగిరిపడుతున్నారు. బంగారపు పళ్ళాలతో జింక మాంసాలు, రుచులూరే పిండి వంటలు, పదార్థాలు తెప్పించారు. పదార్థాల సువాసనలకు కుంభకర్ణుడికి మెలకువ వచ్చింది. లేచి లేవగానే పదార్థాలన్నీ ఆరగించేశాడు. కడవల కొద్దీ నీరు త్రాగేశాడు. రాక్షస యోధులు రావణుని ఆజ్ఞను విన్నవించారు. కుంభకర్ణుడు రావణుడి మందిరానికి బయలుదేరాడు. రావణుని ఆజ్ఞానుసారం కుంభకర్ణుడు యుద్ధానికి బయలుదేరాడు. కుంభకర్ణుడి శరీరం చూసి వానరులు భయభ్రాంతులైపోయారు. విభీషణుడి ద్వారా కుంభకర్ణుడు రావణుని సోదరుడని తెలుసుకున్నారు. కుంభకర్ణునితో యుద్ధం చేయడానికి శ్రీరాముడు ముందుకు వచ్చాడు. 1000 ఏనుగుల బలం కలిగిన మహాకాయుడు కుంభకర్ణుడు. అతని కాళ్ళ కింద పడి వానరులు మరణిస్తున్నారు. యుద్ధభూమిలో కుంభకర్ణుడు కదులుతూ కదులుతూ ఉంటే మహాపర్వతం కదులుతున్నట్టున్నది. వేలాది వానరులు కుంభకర్ణుడి కాలి క్రింద పడి మరణించారు. వానర వీరులు కూడా కుంభకర్ణుని విజృంభణకు బెంబేలు పడిపోతున్నారు. వారిలో నిరుత్సాహం విస్పష్టంగా కనిపిస్తున్నాయి. వెంటనే రాముడు బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు.
కుంభకర్ణుడు వెంటనే రాముడు బ్రహ్మాస్త్రం ప్రయోగించి కుంభకర్ణుణ్ణి వధించాడు. ఒక పర్వతం కూలినట్లుగా కుంభకర్ణుడి కాయం నేలపై పడింది. అతని కింద పడి మరికొందరు రాక్షసులు కూడా మరణించారు. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. రేపు మరొక వృత్తాంతంతో కలుద్దాం. సరేనా మరి? జై శ్రీరామ్.